హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక పెళ్లి వీడియో చూసేద్దామండి. ఆషాఢంలో పెళ్ళి ఏంటా అనుకుంటున్నారండి? ఆషాఢంలోనే పెళ్ళండి. అత్యంత ధనికుడైన ముఖేష్ అంబానీ, నీతా అంబానీ చిన్న కొడుకు అండి. చిన్న కొడుకు పెళ్ళి. అయితే ఈ పెళ్ళికైన ఖర్చు 7000 కోట్లండి. 7000 కోట్లు పెళ్ళి అంటే మనం చూసేద్దాం కదండి. అయితే వీళ్ళ ప్రీ వెడ్డింగు చాలా చోట్ల జరిగిందండి. నేను 2 చోట్ల చెప్తాను. గుజరాత్లో జామ్నగర్లో ప్రీ వెడ్డింగ్ జరిగిందండి. ఈ ప్రీ వెడ్డింగ్ జామ్నగర్ అనే ఊరికే పేరు వచ్చిందండి. తర్వాత యూరప్లో షిప్లో చేసుకున్నారండి ప్రీ వెడ్డింగు. ప్రీ వెడ్డింగ్కి డ్రెస్సులకే వీళ్ళకే 1000 కోట్లు. అలాగే పెళ్లి కొడుకు తల్లి వేసుకున్న బంగారం 150 క్యారెట్ల బంగారం, 500 కోట్లు ఖరీదు చేసే డైమండ్స్ అండి పెళ్లి కొడుకు తల్లి వేసుకున్నది. అలాగే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వీళ్ళ డ్రెస్సులు బంగారం, డైమండ్స్, పెరల్స్, ఎంబ్రాయిడ్స్తో ఉన్నాయండి. ఈ బంగారంతో డ్రెస్సులు అనుకొని చెప్పుకోవాలి. అలాగే ఈ పెళ్లి కొడుకు బంగారపు కారులో దిగారండి. తర్వాత 5500 డ్రోన్ కెమెరాలండి. పెళ్ళికి వచ్చిన వాళ్ళకి గిఫ్ట్ 200 ఖరీదు చేసే వాచి గిఫ్ట్గా ఇచ్చారు.
2 కోట్లు ఖరీదు చేసే గిఫ్ట్.
వాద్య బృందానికి, పాటలు పాడే వాళ్ళకి 200 కోట్లు. ముఖేష్ అంబానీ ఖర్చు రోజుకు 300 కోట్లు. ఇదండి పెళ్ళిది. పెళ్లి కూతురు పాపిడి బిళ్ళ 8 క్యారెట్ల డైమండ్ అండి. నక్లీసు 170 క్యారెట్ల డైమండ్. ముక్కెర 70 క్యారెట్ల డైమండ్. వీళ్ళ పెళ్ళికి శుభలేఖ, ఒక శుభలేఖ వచ్చి 7 లక్షలు. ఈ శుభలేఖలో గణపతి, రాధాకృష్ణులు శుభలేఖ. శుభలేఖతో పాటు డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ ఇచ్చారు. ప్రపంచంలో ఉన్న ధనికులందరూ కూడా ఈ పెళ్ళిలోనే ఉన్నారు. అలాగే యాక్టర్స్, క్రికెటర్స్ అందరూ వచ్చారండి. అయితే ఈ పెళ్ళి ఎక్కడ జరిగింది అనుకుంటున్నారండి? ముంబైలో జరిగిందండి. ముంబైలో జరిగింది. ఈ పెళ్ళికి అతిరథ మహారాజులు అందరూ వచ్చారు. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, రామ్ చరణ్, జగన్ గారు, వెంకటేషు, మహేషు, అమితాబ్ బచ్చను, సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, రజనీకాంత్, తమన్నా, కాజల్, ఆలియా భట్, ఐశ్వర్యారాయ్, రాశి ఖన్నా, ముఖ్యంగా మన ప్రధాని మోడీ గారు, వీళ్ళందరూ వచ్చారండి. అలాగే ఈ పెళ్ళంతా ఒక ఎత్తు అయితే, ఇంకా పెళ్ళికి వచ్చిన వాళ్ళు డ్రెస్సులు వాళ్ళ డైమండ్సేనండి అందరూ వేసుకొచ్చినాయి. వాళ్ళ డ్రెస్సులు బంగారాలు చాలా బాగున్నాయండి. 7000 కోట్లు పెళ్ళండి ఇది. ఆకాశమంత పందిరి, భూదేవంత అరుగేసి పెళ్ళి అనేవాళ్ళు చూడండి, అలాగే ఈ పెళ్లి జరిగిందండి. అసలు ధనలక్ష్మియే వీళ్ళ ఇంట్లో కొలువై ఉందా అనిపించింది నాకు. అలాగే ఈ నీతా అంబానీ, ముఖేష్ అంబానీ భార్య ప్రతి సంవత్సరం హైదరాబాద్లో ఉన్న బలగంపేట శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లిని దర్శించుకుంటారండి ఈమె ప్రతి ఏటా. ఆ తల్లి ఆశీస్సులు ఉన్నాయేమో వీళ్ళ మీద. పెళ్లి కొడుకు పేరు అనంత్ అంబానీ, పెళ్లి కూతురు పేరు రాధిక అండి. ఈ జంటను మీరు కూడా దీవించేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.